కిడ్నీలో రాళ్లను కరిగించి బయటకు పంపించే డాక్టర్ చిట్కాలు రెగ్యులర్గా పాటిస్తే మూత్రపిండాలు క్లీన్ అవుతాయి. మూత్రపిండాల్లో రాళ్లు దీర్ఘకాలం ఉంటే అవి వాటి పనితీరును మందగించేలా చేస్తాయి. దీంతో కిడ్నీలు ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. అయితే కొన్ని చిట్కాలు రెగ్యులర్గా ఫాలో అయితే కిడ్నీలో రాళ్లు తగ్గించవచ్చు తగ్గించుకోవచ్చని డాక్టర్ సలీం జైదీ చెప్పారు. మానవ శరీరంలో ముఖ్యమైన భాగం కిడ్నీలు. అలాంటి కిడ్నీలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఈ రోజుల్లో చాలామందిని వేధిస్తున్న సమస్య కిడ్నీలో స్టోన్స్. కిడ్నీలో రాళ్ళు అనేది చాలా ఇబ్బందికర, నొప్పితో కూడుకున్న సమస్య. కిడ్నీలో మినరల్స్, ఉప్పు, స్ఫటికాలు పేరుకుపోయి గట్టి రాయిని ఏర్పరుస్తాయి. ఈ నొప్పి చాలా తీవ్రంగా ఉంటుంది. కిడ్నీలో రాళ్ళు సాధారణంగా ముప్పై నుంచి అరవై సంవత్సరాల మధ్య వయస్సు ఉన్నవారిలో కనిపిస్తున్నాయి. అయితే ఈ రోజుల్లో యువతలో కూడా ఈ సమస్య ఎక్కువగా కనిపిస్తుందని నిపుణులు చెబుతున్నారు. కిడ్నీలో రాళ్ళు ఎక్కువ కాలం ఉంటే రకరకాల సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. ఇది కిడ్నీలను డ్యామేజ్ చేసే అవకాశం ఉంది. మూత్రపిండాల్లో రాళ్ళు దీర్ఘకాలం ఉంటే అవి వాటి పనితీరును మందగించేలా చేస్తాయి. దీంతో కిడ్నీలు ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. అయితే కొన్ని చిట్కాలు రెగ్యులర్గా ఫాలో అయితే కిడ్నీలో రాళ్ళు తగ్గించుకోవచ్చని డాక్టర్ సలీం జైదీ చెప్పారు. ఇంతకీ ఆయన చెప్పిన చిట్కాలు ఏంటో తెలుసా? Lemon water. నిమ్మరసంలో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. ఇది కిడ్నీలోని రాళ్లను కరిగించటంలో ప్రభావవంతంగా పనిచేస్తుంది. నిమ్మరసం రెగ్యులర్గా తాగితే మూత్రంలో సిట్రేట్ స్థాయిలు పెరుగుతాయి. ఇవి మూత్రపిండాల్లో రాళ్లను నివారిస్తాయి. సిట్రేట్ కాల్షియంకు అతుక్కుంటుంది. దీంతో ఇది మూత్రపిండాల్లో స్టోన్స్ ఏర్పడకుండా సాయపడుతుంది. అందుకే రెగ్యులర్గా ఉదయాన్నే నిమ్మరసం తాగాలని డాక్టర్ సలీం జైదీ అంటున్నారు. కొబ్బరి నీళ్ళు. కొబ్బరి నీళ్ళు కూడా కిడ్నీలోని రాళ్లను తగ్గించడంలో ప్రభావవంతంగా పనిచేస్తుంది. కొబ్బరి నీళ్ళు సహజంగా తీపిగా, తాజాగా, పోషకాలతో నిండి ఉంటుంది. ఇందులో విటమిన్లు, ఖనిజాలు, ఎలక్ట్రోలైట్లు, యాంటీ ఆక్సిడెంట్లు, పొటాషియం పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచడంలో, శక్తిని కాపాడటంలో సహాయపడతాయి. శరీరంలో నీటి లోపాన్ని అధిగమించడానికి కొబ్బరి నీరు అద్భుత ఎంపిక. కొబ్బరి నీళ్ళల్లో పొటాషియం అధికంగా ఉంటుంది. ఇది మీ శరీరం నుంచి అదనపు నీటిని, వ్యర్థ పదార్థాలను తొలగిస్తుంది. దీంతో మూత్రపిండాల్లోని రాళ్ళు కూడా కరిగి మూత్రం ద్వారా బయటకు వచ్చేస్తాయి. యాపిల్ సైడర్ వెనిగర్, ఏసీవి అని పిలువబడే యాపిల్ సైడర్ వెనిగర్లో ఎసిటిక్ ఆమ్లం ఉంటుంది. ఇది జీవక్రియను పెంచుతుంది. యాపిల్ సైడర్ వెనిగర్లో ఉండే ఎసిటిక్ ఆమ్లం మూత్రపిండాల్లోని రాళ్లను విచ్ఛిన్నం చేస్తాయి. యాపిల్ సైడర్ వెనిగర్ నీటిలో కలుపుకొని ఉదయాన్నే తాగాలి. కావాలంటే మీరు నిమ్మరసంలో కూడా కలిపి తాగవచ్చని డాక్టర్ చెబుతున్నారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.